అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి, 12వ పీఆర్సీ కమిషన్కి ముహూర్తం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 12వ పీఆర్సీ కమిషన్ నియమించాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ నియమించి 30%తో మధ్యంతర భృతి ప్రకటించాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్క వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజా డిమాండ్ చేయడం జరిగింది. రాయచోటిలో యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో జిల్లా ఆఫీస్ బేరర్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు 11వ పీఆర్సీ బకాయిలు, డిఏలు, సరెండర్ లీవ్లు తదితర ఆర్థిక పరంగా బాకీ పడిందన్నారు. బకాయిలు చెల్లించాలని ఉద్యమాలు చేసిన సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్న నేటి పాలకులు తాము అధికారంలోకి వస్తే అవన్నీ కూడా చెల్లిస్తామని హామీ ఇచ్చి నేడు పట్టించుకోకపోవడం దుర్మార్గమని విమర్శించారు. టెట్ ఉపాధ్యాయ విద్యారంగ సమస్య పరిష్కారం కోసం ఉద్యమ కార్యాచరణ రూపొందించామన్నారు. డిసెంబర్ 9వ తేదీ, 10వ తేదీల్లో డివిజన్ కేంద్రాల్లో నిరసన ర్యాలీ, డిసెంబర్ 18న డిఈఓ కార్యాలయం ఎదుట ధర్నా, ఇక 2026 జనవరి 4న భీమవరంలో రాష్ట్ర స్థాయి ర్యాలీ, జనవరి 29న ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నాలు ఉంటాయన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హరిప్రసాద్, జావీర్, జిల్లా గౌరవ అధ్యక్షుడు సుధాకర్ నాయుడు తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. అయితే సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులను టెట్ నుంచి మినహాయించాలి, జూన్లో బదిలీ అయిన ఉపాధ్యాయులను రిలీవ్ చేయాలి, ఎంటీఎస్ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలి, అలాగే రెగ్యులర్ చేయాలి, 100 రోజుల ఎస్ఎస్సి యాక్షన్ ప్లాన్లో సెలవు దినాలు మినహాయించాలి, సింగిల్ టీచర్ ప్రాథమిక పాఠశాలలో అకాడమిక్ ఇన్స్ట్రక్షన్ నియమించాలి, పిఎస్హెచ్ఎం క్లస్టర్ టీచర్ సమస్యలను పరిష్కరించాలి, పరీక్షల విధానంలో మార్పులు చేయాలి, రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర బకాయిలు చెల్లించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్లు అయితే చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.